నమస్తే, welcome to Andhraprabha. నేను విజయ. కాకినాడ జిల్లా సామర్లకోటలోని కుమారరామ భీమేశ్వర స్వామిని దర్శించుకునేందుకు సోమవారం రాత్రి సామర్లకోట మండలం మాధవపట్నం చేరుకుంది అఘోరి నాగసాధు. అఘోరి రాకను తెలుసుకున్న పోలీసులు ఆమె ఉన్న ప్రదేశాన్ని మహిళా కానిస్టేబుల్స్తో చేరుకున్నారు. భీమేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చానని, అర్ధరాత్రి కావడంతో గుడికి ఇప్పుడు వెళ్ళనని, ఉదయం వెళ్తానని పోలీసులకు చెప్పడంతో జనసంచారం లేని నిర్మానుష్య ప్రదేశంలో కారులోనే రాత్రంతా ఉండిపోయింది అఘోరి. దీంతో ఆమెకు భద్రత ఏర్పాటు చేసి భద్రత ఏర్పాట్లను దగ్గరుండి సమీక్షించారు పెద్దాపురం డిఎస్పీ శ్రీహరిరాజు. అఘోరి కారులో పెట్రోల్ can ఉండటం పట్ల పోలీసులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. కారులో అగరబత్తులు వెలిగించి పెట్రోల్ can పక్కనే అగరబత్తులు అఘోరి ఉంచడంతో ప్రమాదం జరిగే అవకాశం ఉందని పెట్రోల్ can ఇవ్వాలని పోలీసులు కోరినా అఘోరి మాత ససేమిరా అంది. తన ప్రాణమైన ఇస్తాను కానీ పెట్రోల్ క్యానును ఇవ్వనే ఇవ్వనని తెగేసి చెప్పింది అఘోరి. దీంతో చేసేదేమి లేక పెట్రోల్ can తీసుకునే సాహసం చేయలేదు పోలీసులు. ఈ రోజు ఉదయం సామర్లకోట భీమేశ్వర స్వామి దర్శనానికి పోలీసుల పహారాతో మధ్య ఆలయానికి చేరుకుంది అఘోరి. ఉదయం భీమేశ్వర స్వామిని దర్శించుకున్న అఘోరి నాగసాధు అఘోరి రాకతో స్థానిక ప్రజలు, భక్తులు ఆమెను చూడడానికి ఆలయ పరిసర ప్రాంతాలలో, ఆలయం లోపల ఆసక్తి చూపించారు. అయితే గుళ్ళోకి ప్రవేశించాలంటే వస్త్రాలు ధరించుకోవాలని పోలీసులు, ఆలయ అధికారులు సూచించారు. వస్త్రాలు ధరించి స్వామివారిని దర్శించుకోవడానికి ఓకే చెప్పడంతో పోలీసులు, ఆలయ అధికారులు దగ్గరుండి దర్శనానికి తీసుకెళ్లారు.